మన వడ్డెర బిడ్డలకి ఇంత కష్టం వచ్చిందని తెలిసి చాలా బాధపడ్డాను. రాత్రి మీ వీడియోలన్నీ కూడా చూశాను నేను. ఎంత దౌర్జన్యం అంటే ఆడవాళ్ళని కూడా చూడకుండా ఆడవాళ్ళని గుంజి బయటికి పడేయడము, జేసీబీలతోటి ఇండ్లు. అసలు మామూలుగా ఒక మనిషి పొద్దు నుంచి రాత్రి వరకు చెమటోర్చి కష్టపడి పనిచేసే మన కష్టజీవులం, మన వడ్డర్లం.
కేశవ్ ఎక్కడ?
అలాంటి కష్టజీవులము మొగుడుతో పాటు పెళ్ళాం కూడా పోయి కష్టం చేసే కులం మనది.
హలో కేశవ్ ఇక్కడ ఏడున్నావు? ఇక్కడ
అటువంటి కులంలో నుంచి వచ్చి రాత్రి దాకా పనిచేసి ఇంటికొచ్చి ఇంటి పని కూడా చేసుకునే మా ఆడవాళ్ళకి కనీసం ఇల్లు కూడా ఉండనీయకుండా తెల్లారుజామున 4 గంటలకే కరెంటు తీసి మరీ జేసీబీలతోటి ఇల్లు కూల్చేయడం అనేటిది చాలా దారుణం. మనము వడ్డర్లము, సంచార జాతులం. మనం వలసపోయి తిరుగుతున్నాం. ఎక్కడ పని ఉంటే అక్కడ గుడిసెలు వేసుకుంటున్నాము, ఎక్కడ పని ఉంటే అక్కడ ఉండి మనం పని చేసుకుంటున్నాం. అట్లాంటప్పుడు మనకు సాయం చేయాలి. మనం చేసేది ఏంటిది? మన అందరి కోసం కష్టపడి పని చేస్తున్నప్పుడు మనం కనీసం ఇంత జాగిచ్చి ఒక చిన్న ఇల్లు ఇచ్చి మనల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి టైంలో మనల్ని ఆదుకోకుండా ఆ ఉన్న ఇల్లు కూడా గుంజుకొని ఆ ఉన్న ఇల్లును కూడా కూలగొడితే ఎక్కడ పోతారు మన వలస వడ్డర్లు? ఆడవాళ్ళతో పాటు పిల్లలు కూడా బాధలు పడుతున్నారు ఈ విషయంలో. ఇప్పుడు తల్లుళ్ళు తండ్రులు ఇంత బాధలు పడుతుంటే పిల్లలు ఏమైపోతారు? పిల్లల గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా? మిగిలిన మీరు చూడండి, అందరూ మంచి భవిష్యత్తు ఉండాలా, పిల్లల్ని బాగా చదివించుకోవాలా, రేపొద్దున వాళ్ళకి ఉన్నతమైన ఉద్యోగాలు రావాలని కష్టాలు పడుతుంటే మనకి ఉండే ఇల్లు కూడా లేకుండా తినే తిండి కూడా లేకపోతే మన పిల్లల్ని మనం ఎట్లా చదివించుకుంటాం? కడుపే నిండకపోతే ఆ పిల్లగాడు ఏం చదువుతాడు? ఇట్లాంటప్పుడు మనల్ని ఆదుకోవాలా. నేను ఇక్కడ మా కుల సమస్యల గురించి నేను తిరుగుతున్నా. నేను అందరూ మన కులంలో ఇప్పుడు సమస్యలు 10% మగవాళ్ళకుంటే 90% ఆడవాళ్ళకు ఉన్నాయి అంటున్నాను నేను. లేచిన దగ్గర నుంచి మన కులంలో ఆడోళ్ళు ఇంత కష్టపడి పనిచేస్తున్నప్పుడు పిల్లల దగ్గర నుంచి ఇంటి పని దగ్గర నుంచి బండ కొట్టే దగ్గర నుంచి ప్రతి దాంట్లో మా ఆడోళ్ళ చెయ్యి లేనిదే ఇల్లు గడవదు.
90% ఉంటారు కొంతమంది, కానీ ఇక అదే పని చేస్తుంటారు మేడం.
ఇంత కష్టం మా ఆడోళ్ళు ఇంత పడుతున్నప్పుడు మా కులానికి అంటే నేను ఇప్పుడు రిజర్వేషన్ కోసం మెయిన్గా తిరుగుతున్నానమ్మా. మన కులానికి సంచార జాతులం కాబట్టి ఒక రిజర్వేషన్ ఎస్టీ లాంటి రిజర్వేషన్ ఇస్తే మా కులాన్ని మీరు ఆదుకున్నట్టు అవుతుంది. ఇన్ని రోజులు సంచార జాతుల్లాగా తిరుగుతున్నాం మేము. 30 ఏళ్ళు అవుతుంది మేము వచ్చి, 40 ఏళ్ళు అవుతుంది మేము వచ్చి, మాకు ఇల్లు లేవు అని ఏడ్చేటోళ్ళనే చూస్తున్నాను. కానీ ఒక రిజర్వేషన్ ఇచ్చి మా పిల్లలు చదువుకోవడానికి కానీ ఉద్యోగాలకు కానీ అన్ని రకాల అందరినీ తీసుకుంటే, మీరు సంచార జాతులు అందరి జాతులను తీసుకుంటే మా వడ్డర జాతి చాలా అవస్థలు పడుతుంది.
మా వడ్డెర జాతిని ఆదుకునే నాదుడే లేకుండా పోయింది ఈరోజు. మా వడ్డెర జాతిని ST జాబితాలో కలిపి మాకు అన్యాయం చేసి ఇట్లాంటి అన్యాయాలు చేయకుండా చెయ్యేస్తే మా కులం పైకి వస్తుంది. కానీ ఈ ST reservation లేకుండా మమ్మల్ని బీసీలో వేసి మాకు అన్యాయం చేసి ఉన్న ఇండ్లు కూడా గుంజుకుంటే మా కులం ఎట్లా పైకి వస్తుంది? కాబట్టి నేను పెద్దలందరినీ కూడా ఇది ఒక వేదికలాగా తీసుకొని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మాది సంచార జాతి, మేము ఎక్కడ పనుంటే అక్కడ గుడిసెలు వేసుకొని పిల్లల్ని కూడా సరిగా చదివించుకోలేక మాతో పాటు తీసుకెళ్లి కూలి పని, ఇంటి పని, బండ పని చేయించుకుంటున్నప్పుడు మాకు రిజర్వేషన్ లాంటిది కల్పిస్తే మా కులం కూడా కొంచెం బాగుపడుతుంది.
కేశవుని కాదు, కేశవ్ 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 కేశవ్ని కలవబ్బా,
మాకు కూడా స్థిరంగా ఒక దగ్గర ఉండి ఒక ఇల్లు వాకిలి స్థిరంగా ఒక దగ్గర ఉంటే మా ఓట్లు మాకు కూడా ఈ కులంలో ఇంతమంది ఉన్నారనేది లెక్క ఉంటది.
వసంత్ని కలవంటాను. వసంత్ వచ్చి కేశవ్.
మేము వలసపోతున్నాము, ఎక్కడ పని అంటే అక్కడ ఉన్నప్పుడు మాకు ఎక్కడుంది ఐడెంటిఫికేషన్? మమ్మల్ని ఎవరు గుర్తుపడుతున్నారు, ఎవరు గుర్తిస్తున్నారు? కాబట్టి మాకు న్యాయం చేయండి అనేటిది మీ ఇక్కడ నేను అడుగుతున్నాను పెద్దలందరినీ. మా వడ్డెర కులం తరఫున నేను అడుగుతున్నాను. మా వడ్డెర కులానికి, ముఖ్యంగా మా వడ్డెర మహిళలకి న్యాయం చేయండి సార్. ఇది నా రిక్వెస్ట్ ఇక్కడ. Thank you. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.